పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం శ్రీ గరుడాంజనేయ స్వామి దేవాలయంలో నవగ్రహ దేవత ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవాలు రెండవ రోజు అంగరంగ వైభవంగా జరిగాయి ప్రతిష్టాపన రెండవ రోజు సందర్భంగా వేద పండితులు ఉదయం నుంచి నిత్య పూజలు స్థాపిత దేవత పూజలు హోమాలు విగ్రహాలకు జలాదివాసం ధాన్యాదివాసం పుష్పాదివాసం ఫలాదివాసం శయ్యాదివాసం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు పూజల్లో జడ్పీటీసీ వంగళ తిరుపతి రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు సందర్భంగా ఆలయ చైర్మన్ ఈర్ల బోదేలు మాట్లాడుతూ సోమవారం ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు ఆలయంలో విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని గంగారం గ్రామ ప్రజలతో పాటు మండల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై ప్రతిష్టాపన మహోత్సవం విజయవంతం చేయాలని ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో సర్పంచు కొను మరొకటి మల్లారెడ్డి ఎంపీటీసీ గదురు మానస సతీష్ మాజీ సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి ఆలయ చైర్మన్ ఈర్ల ఓదేలు అర్చకులు నెట్టూరు అంబరీష్ శర్మ కమిటీ సభ్యులు గ్రామస్తులు మహిళలు తదితరులు పాల్గొన్నారు శ్రీరాంపూర్ మండల్ గంగారం గ్రామంలో గడాంజనేయ స్వామి గుడిని నిర్మించుకోవడం జరిగింది గుడితో పాటు గడాంజనేయ స్వామి పునర్ప్రతిష్ట కూడా చేసుకోవడం జరిగింది మరి ఆ ఆంజనేయ స్వామి దైవం అదేవిధంగా కర్ణ కటాక్షాలు మరి గ్రామస్తుల మీద మండల ప్రజల మీద పాడి పంట పశువు మరి అందరు ఆరోగ్యాలు మంచి వర్షాలు పడి పంటలు వండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రజలకు మండల ఉన్న ప్రజలందరికీ నా ఒక శుభాకాంక్షలు సానికి గుడి ఇది పురాపష్ట చేస్తున్నాము దీనిలో నాగదేవత వినాయకుడు నవగ్రహాలు గజస్తంభం రేపు ప్రతిష్ట గజస్తంభం పరిస్థితి ఉన్నది కనుక రేపు మండలం ఉన్న ప్రజలందరూ వచ్చి దీన్ని ఈ విధంగా విజేంతం చేయాలని కోరుతున్నారు